అది రామాపురం దగ్గర లక్కిరెడ్డిపల్లి. మేము జీవనాధారం కోసం మదనపల్లికి వెళ్ళాము. మాకు టిఫిన్ అంగడి, చిల్లర అంగడి రెండు ఉన్నాయి. అక్కడ మా ఇంటికి ఎదురుగా లక్ష్మీ నరసింహ అనే అతను శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్లో బిజినెస్ చేస్తాడు. అతను మా అంగడికి తరచుగా వచ్చి పోయేవాడు. నా దగ్గర కొంచెం అమౌంట్ కావాలంటే 30,000 అట్లా కావాలంటే అమౌంట్ ఇచ్చినాను. తిరిగి మళ్ళీ నాకు ఇచ్చినాడు. తిరిగి ఇచ్చిన తర్వాత మళ్ళా కావాలని అడిగినాడు, మళ్ళీ కూడా ఇచ్చినాను. దాని తర్వాత తిరిగి మళ్ళీ నాకు ఇచ్చినాడు. దాని తర్వాత ఏప్రిల్లో 2023 ఏప్రిల్లో నాకు ఉద్యోగం ఉంది, అమౌంట్ అకౌంట్లోకి అమౌంట్లు పడుతూ ఉంటాయి, నేను నీ పేరు మీద బుక్ చేసిస్తాను, నీకైతే ఎటువంటి ప్రాబ్లము రాదు, తర్వాత చెక్కుకు నీకు 10-10 వేలు అమౌంట్ ఇస్తాను, నీకు ఇబ్బంది అయితే ఏమీ రాదంటే నేను ఇంట్లో మా ఆయనకు చెప్తాను, అడిగి కనుక్కొని మీకు చెప్తానంటే ఏమీ ఇబ్బంది ఉండదు, నీకు ఏ రూపాన ఇబ్బంది నేను పెట్టను, చెక్ బుక్ బ్యాంకు బుక్ అవన్నీ నీకేమి ఇబ్బంది ఉండవు, నేను చూసుకుంటాను అని చెప్పినాడు సార్ అతను. చెప్పిన తర్వాత ఒకరోజు వాళ్ళ శిష్యుడు అజయ్ అనే పిల్లోడు నా దగ్గరకు వచ్చి బుక్కుల్లో సంతకాలన్నీ పెట్టించుకోపోయినాడు. పెట్టించుకోపోయిన తర్వాత నీ అకౌంట్లోకి డబ్బులు పడింది, నాకు డ్రా చేసి ఇమ్మని అడిగినాడు. సరేలే చేసిస్తాను సార్ అని చెప్పినాను సార్. మళ్ళీ ఇంకొకసారి బ్యాంకుకు వెళ్ళి నన్ను బ్యాంకు లోపలికి పంపించి అతను బ్యాంకు బయట ఉన్నాడు. బ్యాంకు బయట ఉండి డబ్బులు తీసుకెళ్ళి అతనికే ఇచ్చేసిన. డబ్బులు తీసుకెళ్ళి అతనికి ఇచ్చి ఇంటికి వచ్చేసిన. దాని తర్వాత నుంచి నీ 1,80,000 రూపాయలు అమౌంట్ నా దగ్గర ఉంది, నువ్వు నీరుగుట్టవారిపల్లికి వస్తే నేను ఇస్తాను అన్నాడు. నేను రాను, నువ్వే అమౌంట్ తెచ్చి అని చెప్పిన. లేదు నువ్వు రావాలా, నేను ఆటోని పంపిస్తాను నీ దగ్గరకే, ఆటోలో వచ్చేసేయి నువ్వు అని చెప్పినాడు. ఆటోలో పోయిన తర్వాత నీరుగుట్టపల్లిలో వాళ్ళు రూమ్లో లక్ష్మీ నరసింహ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి తర్వాత లక్ష్మీ నరసింహ లోపల ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చిన తర్వాత నన్ను కూర్చో ఎండకు వచ్చినావు, బాదం పాలు ఇచ్చినాడు, తాగిన. నాకు స్పృహ లేదు. నన్ను చాలా హింసగా చాలా ఇదిగా నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టినాడు, మానసికంగా ఇబ్బంది పెట్టినాడు నన్ను. దాని తర్వాత ఒక గంట తర్వాత నీళ్లు జల్లి లేపి మళ్ళీ అదే ఆటోలో నన్ను ఇంటికి పంపించినాడు సార్. అక్కడి నుంచి శారీరకంగా కూడా నన్ను ఇబ్బంది పెట్టినాడు. అక్కడి నుంచి ఇంకా నాకు బ్లాక్మెయిల్ మొదలు చేస్తా పెడతా వచ్చినాడు. నువ్వు డబ్బులు ఇస్తే మీ ఇంట్లో వాళ్ళకి ఇది నేను చెప్పను, నువ్వు నేను ఇద్దరము ఒక చోట ఉన్న విషయం మీ ఇంట్లో వాళ్ళకి చెప్పను, లేదంటే చెప్తాను, నాకు ఎస్ఐ తెలుసు, సిఐ తెలుసు, డిఎస్పి తెలుసు, అందరూ తెలుసు, నీ మీద కేసు పెడతాను, ఆఖరికి నా బిడ్డ స్కూల్కి పోయే బిడ్డను కూడా నీ బిడ్డను కూడా కిడ్నాప్ చేస్తానని కూడా చెప్పినాడు సార్. నీ బిడ్డను కూడా కిడ్నాప్ చేస్తాను, ఏ పొరపాటున నువ్వు ఈ విషయం జరిగింది మీ ఇంట్లో వాళ్ళకు చెప్పినావు అంటే నేను ఈ చుట్టుపక్కల ఎక్కడ అప్పులు చేసినానో అప్పులు అన్నీ తీసుకెళ్ళి అతనికే ఇచ్చిన సార్. 10 రూపాయలు వడ్డీతో తెచ్చిన, వడ్డీలు కట్టిన అతడికి ఇచ్చిన అమౌంట్ అంతా నేను చుట్టుపక్కల అప్పులు చేసినటువన్నీ లక్ష్మీ నరసింహకే ఇచ్చిన. దాని తర్వాత డిసెంబర్లో మళ్ళీ ఒకరోజు వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు. మళ్ళీ ఒకరోజు వాళ్ళ ఇంటికి రమ్మంటే పోతే చక్కెర లాంటి పౌడరు తీసుకో, ఇదేం కాదన్నాడు. లేదు నేను తీసుకోను.
అతడి చేత్తోనే నా ముక్కుల దగ్గర పెట్టి పీల్చుకో అని చెప్పేసి నాకు స్పృహ లేకుండా చేసేసి, అక్కడ కూడా నన్ను చిత్రహింసలుగా పెట్టి, అక్కడ కూడా 1.5 గంట సేపు నన్ను పెట్టుకొని, నాకు అతని నుంచి ఏ డబ్బులు రాలేదు సార్. నేనే బాకీ ఉన్నాను. పాస్బుక్ నీ పేరు మీద అయింది, పాస్బుక్లో నేను వేరే వాళ్ళ దగ్గర అమౌంట్ వేయించాను, బుక్ కూడా నీ దగ్గరే ఉంది అని చెప్తున్నారు sir. Bank book, cheque book, ATM కార్డులు అవన్నీ ఏవి నా దగ్గర లేవు. అన్నీ అతని దగ్గరే పెట్టుకొని నన్ను ఫుల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను తీసుకున్న డబ్బులు అంతా అతనికే ఇచ్చినాను.
ఎంత ఉంటుంది మొత్తం?
80 లక్షల పైన ఉంది సార్. నా బంగారు కూడా అతని దగ్గరే ఉంది సార్. 15 తులాలు బంగారు కూడా.
కాదమ్మా, పర్సన్ లేదే మామూలు డబ్బులు ఇరు కదా బ్యాంకులలో.
పర్సన్ లేదు, అది నాకు తెలియదు సార్. బ్యాంకు మేనేజర్ దగ్గర, బ్యాంకు వాళ్ళ దగ్గర, అతని దగ్గర అంతా ఆయనే మాట్లాడుకున్నారు సార్. నేను పోయినా పలానా మనిషి అని చూపించినాడు, ఫింగర్ పెట్టినాడు, నేను బయట వచ్చేసిన సార్. మళ్ళీ నాకు తెలియదు సార్ ఏం జరిగింది అదనేసి. కానీ ఇప్పుడు నేను అతనికి అప్పు ఉన్నానని నిన్న చెక్ బౌన్స్ వేసినాడు సార్. 25 లక్షలకు చెక్ బౌన్స్ వేసినాడు. నేనైతే అతనికి ఒక్క రూపాయి కూడా అప్పు లేను. అతనే నన్ను బాగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇంట్లో చెప్తాను, నా దగ్గరకు వచ్చినావు, నా దగ్గర పడుకున్నావు, ఇవన్నీ చూసి చెప్పి ఇంట్లో చెప్తాను, నిన్ను ఉన్నీరు, నీ ఫ్యామిలీ నాశనం అయిపోతుంది, నిన్ను రోడ్డుకి ఈడ్చేస్తారు అని బాగా బ్లాక్మెయిల్ చేసి రకరకాలుగా నన్ను టార్చర్లు పెట్టి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర అన్ని అప్పులు చేసిన. నేను ఏ అప్పు చేసింది వాడికి మరీ ఒక్క రూపాయి చెప్పి ఇచ్చినా సార్. ఏ ఒక్క రూపాయి నేను అప్పు చేసింది కూడా అతనికి చెప్పే ఇచ్చిన. ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళు నన్ను వద్దంటున్నారు. నాకు సమస్యకి పరిష్కారం కావాలి sir.
ఇప్పుడు ఏడకి వచ్చినావు?
SP sir, Rayachoti SP sir దగ్గరకు వచ్చిన సార్.
అది కాదమ్మా, నీ బ్యాంకు సంబంధించిన లావాదేవీల పుస్తకము, ఏటీఎం కార్డు అవన్నీ ఏడున్నాయి నీవి?
సార్ అన్నీ అతని దగ్గరే ఉన్నాయి సార్.
ఎందుకు పోయినా మా అతని దగ్గరికి? ఎట్లా పోతాయమ్మా?
అతనే చేపించిన నా ఉత్త నీ సంతకం ఒకటి ఉంటే చాలు, ఇంకేమీ వద్దు, బ్యాంకు బుక్కులు అవన్నీ నా దగ్గరే ఉంటాయి, నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పినాడు సార్.
ఎందుకు చెప్పినాడు అట్లా? నువ్వు ఎందుకు నమ్మినావమ్మా?
నాకు 10,000 అమౌంట్ ఇస్తానని చెప్పినాడు సార్. చెక్కుకి 10,000 ఇస్తానని చెప్పినాడు.
చెక్కు చెక్కు 10,000 ఇస్తానంటే నువ్వు నమ్మినావు.
నమ్మినా సార్.
10,000కి ఆశపడి పోయినావు వాళ్ళ రూమ్కి నువ్వు.
10,000కు ఆశపడి పోయినా.
ఎస్పీ గారు ఏమన్నారమ్మా?
ఎస్పీ సారు నేను డిఎస్పీ సార్కి మదనపల్లికి డిఎస్పీ సార్కి రిపేర్ చేస్తాను అని చెప్పినాడు సార్.
ఇప్పుడు నీకేం కావాలంటున్నావు న్యాయం?
నాకు నా డబ్బులు, నా బంగారు, నా ఫ్యామిలీ దగ్గరికి నేను పోవాలి సార్, అంతే. నాకు అప్పులోళ్ళు ఎక్కువ అయిపోయినారు సార్. ప్రతిరోజు ఇంటికాడికి వస్తున్నారు. నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఛార్జీలు కూడా నేను తెచ్చుకోలేదు సార్. పక్కింటి వాళ్ళ దగ్గర 100 రూపాయలు అడుక్కొని తెచ్చుకున్నా. 9వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు సూసైడ్ చేసుకున్నా సార్. శనివారం పొద్దున్నే కూడా నా దగ్గరకు వచ్చినాడు. నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు డబ్బులు కావాలా, ఈకుంటే నువ్వు చచ్చిపో, లేదంటే ఇప్పుడే మీ ఫ్యామిలీని అందరినీ పిలిచి నీ మ్యాటర్ అంతా బయట పెడతాను అని చెప్పినాడు సార్. ఇంకా నాకు ఏ పరిష్కారము లేదు. ఇంట్లో వాళ్ళు చెప్తే బయట తరిమేస్తారు, నువ్వు ఎందుకు పోయినావు, నువ్వు ఎందుకు చేసినావు ఇట్లా పని అని ఇంట్లో వాళ్ళు తరిమేస్తారు నన్ను. నాకు ఏ సమస్యకి పరిష్కారం లేక నాకు చావే కారణం అని చేసి సూసైడ్ చేసుకున్నా సార్. నా భర్త అప్పుడే ఇంట్లోకి వచ్చి నన్ను చూసి ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్ళినారు.